Hi friends, తాజాగా ఒక వార్త వినిపిస్తోంది. పాకిస్తాన్ తలరాత మార్చేయనున్న వార్తగా చెప్పుకుంటున్న ఆ సమాచారం మీ వరకు వచ్చిందో లేదో కానీ పాక్ ప్రజల ఇక్కట్లు తొలగిపోతున్నాయని చెప్తున్నారు. ఆ దేశ ప్రజల సంక్షేమం దృష్ట్యా అది వారికి శుభవార్తే. మరి పాక్ మరో సౌదీ అరేబియా కానుందట. పేద దేశమని ప్రకటించబడ్డ పాకిస్తాన్లో కూరగాయలు, పెట్రోల్, గ్యాస్, ఆహారం, వైద్యం, నిత్యావసర వస్తువులు, సేవలన్నీ కూడా చాలినంతగా అందుబాటులో లేవు. పాక్ రూపాయి విలువ పడిపోవడంతో ఉన్న పరిమిత వనరుల ధరలు సాధారణ పౌరుడు భరించలేనంత ఎక్కువగా మండిపోతున్నాయి. ప్రజల్లో అసహనం హింసాకాండకు దారితీస్తోంది. చదువు, సత్తా ఉన్నవారు తామిక్కడ జీవించలేమని వేరే దేశాలు వలస వెళ్లిపోతున్నారు. పాక్ ప్రభుత్వం మాత్రం నిస్సహాయంగా ఉందని ప్రపంచం మొత్తం అనుకుంటున్న వేళ ఆ దేశం ఎంతో రహస్యంగా చేయించిన ఒక అన్వేషణ కార్యక్రమం ఇప్పుడు ఆ దేశం యొక్క నుదుటి రాతను తిరిగి రాయనుందని, ప్రజల ముఖాల్లో సంతోషం మెరవనుందని చెప్పుకుంటున్నారు. అందుకు కొంత సమయం పడుతుంది కానీ పాక్ దశ తిరుగుతుందని మాత్రం చెప్తున్నారు. అప్పులు తీరిపోయి అరేబియన్ దేశాల తీరులో ఐశ్వర్యవంతం కానుందనే సంకేతాలొస్తున్నాయి. బహుశా మీరిపాటికి ఏదో ఊహిస్తూ ఉండొచ్చు కదా. పర్లేదు, మీ ఊహను కాసేపు సజీవంగానే ఉంచుకోండి. ఇప్పుడు కొన్ని విషయాలు చెప్పుకుందాం. గత మూడు సంవత్సరాలుగా పాకిస్తాన్ తన మిత్రదేశంతో కలిసి తన దేశ ప్రాదేశిక జలాల్లో భౌగోళిక అన్వేషణ చేస్తోంది. అవి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఏడవ తేదీ నాడు ఒక వార్తను మోసుకొచ్చాయి. సముద్ర గర్భం నుంచి అందుకున్న సోనార్ రాడార్ సంకేతాలు వెల్లడించిన సమాచారాన్ని విశ్లేషించిన నిపుణులు అక్కడ లోతట్టు సముద్రంలో ప్రపంచంలోనే నాలుగో పెద్ద చమురు నిక్షేపాలున్నట్లు వెల్లడించాయి. ప్రపంచం మొత్తం పాకిస్తాన్ రొట్టె విరిగి నేతిలో పడ్డట్టే అని భావిస్తున్నారు. ఇప్పుడు పాకిస్తాన్ పేదరికం తీరిపోయి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మాదిరి ధనిక దేశమవుతుందని భావిస్తున్నారు. పాక్ జాక్పాట్ కొట్టిందంటున్నారు. ఇప్పుడు మీ ఊహ కూడా సరైంది అనుకునే ముందు పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ గతంలో ఒక బహిరంగ సభలో చెప్పిన మాట కూడా గుర్తుంచుకోవాలి. అంటే ఒక ఐదేళ్ల క్రితం తమ దేశంలో యాభై ఏళ్లకు సరిపడా సహజ వాయు చమురు నిక్షేపాలు బయటపడ్డాయని ఆయన ప్రకటన. అయితే అది వట్టిదే అని ఆ తర్వాత తేలిపోయింది. అయితే అప్పుడు ఆయనతో పాటు వారి దేశ మీడియా మాత్రమే డప్పు కొట్టుకుని మరీ చాటింపు వేశారు. అయితే ఇప్పటి పరిస్థితి ఆనాటిది కాదంటున్నారు. ప్రపంచవ్యాప్త బడా మీడియా సంస్థలన్నీ కూడా పాక్లో న్యాచురల్ గ్యాస్, ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయని చెప్తూ బ్లూ వాటర్ ఎకనామీ పాకిస్తాన్ భవిష్యత్తును సమూలంగా మార్చేస్తుందని ప్రకటిస్తున్నారు. మరి మీరూహించింది కూడా ఈ సహజ ఇంధన నిల్వల గురించే అయితే పాకిస్తాన్ సమర్థంగా తనను తాను మలచుకోగలుగుతుందా లేదా అని ఆలోచించండి. ఇందులో మన భయాలేం లేవు. పొరుగు దేశం సుస్థిరంగా ఉంటే మనకు మేలే కదా. వాళ్ల పని వాళ్ళు చేసుకుంటారు, తేడాలొస్తే మన పని మనం చేయొచ్చు. అయితే ఈ విషయంలో మన మాట కాదు గాని పాకిస్తాన్ భవిష్యత్తు గురించి చరిత్ర పరిశోధకులు, సామాజికవేత్తలు, ఆర్థిక నిపుణులు, అంతర్జాతీయ వ్యవహారాల పరిశీలకులు మాత్రం పెదవి విరుస్తున్నారు. ఈ నవీన అన్వేషణ మూలంగా ఆ దేశానికి ఒరిగేది ఏం లేదనేది వారి మాటల సారాంశం. Pakistan oil and gas.